అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కన్యా రాశి వారి గురించి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం మార్చి 14వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 6:30 తర్వాత ఒక మహిళ వల్ల జరగబోయేది ఇదే. ఒక మహిళ వల్ల మీ జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే కన్యా రాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కలగబోతున్నాయి. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 1, 2, 3, 4 పాదములు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే జీవితంలో నిరాదరణకు లోనైన సందర్భాల్లో కూడా వీరు ఆవేశంతో కాకుండా ఆలోచనతో నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తుంటారు. వీరి జీవితంలో ఎన్నో రకాల సవాళ్ళు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. ముఖ్యంగా వీరి విషయంలోకి వస్తే 2025 సంవత్సరం మార్చి 14వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి చూస్తే సాయంత్రం 6:30 తర్వాత మీ యొక్క సన్నిహితురాలైనటువంటి లేదా బంధువుల్లో ఒకరైన ఒక మహిళ కావరు ఒక శుభవార్తనైతే వినబోతున్నారని చెప్పుకోవాలి. అది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు. ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో వారికి ఈరోజు చాలా బాగా కలిసి వస్తుంది. ఒక అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు చూసినా కనిపిస్తుంది. అలాగే కన్యా రాశి వారు చాలా రోజులుగా ఉద్యోగంలో కొనసాగుతున్న వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు కొన్ని శుభ వార్తనైతే వినబోతున్నారని చెప్పుకోవాలి. కానీ బంధువుల్లో కానీ మిత్రుల్లో కానీ ఒకరితో మీకు పెద్ద గొడవ జరిగే అవకాశం ఉన్నాయి. అలాగే మీ యొక్క సన్నిహితులకు సపోర్ట్ చేయబోయి పోలీసులతో వాగ్వాదం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం ఖచ్చితంగా కన్యారాశి వారి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులతో ఈరోజు చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే ఎవరైతే టెక్నికల్ రంగంలో ఉన్నారో వారు ఈరోజు వృత్తి జీవితానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారు. రాజకీయ నేపథ్యం ఉన్న ఒక శుభకార్యం గురించి మీరు ఆహ్వాన పత్రిక అందుకునే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. అలాగే దినఫలాల ప్రకారం మా బంధువుల నుండి ఫోన్ కాల్ వస్తుంది. వారితో సరదాగా కాసేపు మాట్లాడతారు. అలాగే కొంతమంది ఈ యొక్క కన్యరాశి వ్యక్తులు కుటుంబ సభ్యులతో విహారయాత్ర చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
ఈ విధంగా అనుకూలత ప్రతికూలత ప్రతీకార మిశ్రమంగా ఈరోజు దినఫలాలు మీకు ఉండబోతున్నాయి. అయితే కన్యరాశి వారి ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. శుభ ఫలితం ఉన్న మంగళవారం పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అలాగే ఎవరు మంచి వ్యక్తులు, ఎవరు చెడు వ్యక్తులు అనే అంశాలతో మీరు స్నేహం చేయడం చాలా ఉత్తమం. ఎవరితో పడితే వారితో స్నేహం చేస్తారంటే మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను, సవాళ్ళను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే కన్యా రాశి వారు శివారాధనతో పాటు విష్ణు భగవానుని కూడా నిత్యం ఆరాధించండి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. అలాగే తులసి కోట దగ్గర ప్రతి శుక్రవారం దీపం వెలిగించండి. మరిన్ని శుభ ఫలితాలను పొందండి. ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి రోజు పూజ చేసుకోవడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. నిరుద్యోగులకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. గృహమున్న శుభ కార్యక్రమాలను మీరు వెలిగిస్తారు. వృత్తి వ్యాపారంలో నూతన ఆనందంతో సాగుతారు. ఉద్యోగస్తులకు అధికారుల అనుగ్రహం లభిస్తుంది. ఆర్థిక స్థితి గతం కంటే కూడా ఏర్పడుతుంది. విలువైన గృహోపకరణాలకు కొనుగోలు చేస్తారు. దూరపు బంధువుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి, ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల నూతన ఆలోచనలతో ఆచరణలో పెట్టి లాభాలను అందుకుంటారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి అవకాశాలు ఏర్పరచుకుంటారు. చేపట్టినటువంటి వ్యవహారాల్లో ఆకస్మిక విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అభివృద్ధి వ్యవహారాలు సంతృప్తికరంగా సాగడం, ఉద్యోగస్తులకు వేతనం పెరగడం, వివాదాల నుంచి బయటపడతారు. బంధుమిత్రుల నుంచి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారం లాభసాటిగా సాగడం, దీర్ఘకాలిక వివాదాలు పరిష్కరిస్తారు. నిరుద్యోగులకు అతిథి సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగం వల్ల అధిక బాధ్యతలు ఉపశమనం లభిస్తుంది. సోదరుల నుంచి శుభవార్తలు అందడం, నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. భూక్రయ విక్రయాలు లాభసాటిగా సాగడం, వృత్తి ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందడం, చేపట్టినటువంటి పనుల్లో శ్రమకు తగినటువంటి ఫలం ఏర్పడుతుంది. గృహమున కొన్ని విషయాలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. సన్నిహితుల నుంచి సహాయ సహకారాలు అందడం, వ్యాపారమున నష్టాలను భర్తీ చేస్తారు. అదేవిధంగా ఉద్యోగాల్లో స్థిరమైనటువంటి ఆలోచనలు కలిసి వస్తాయి. శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అవసరానికి తగ్గిన ధనం లభిస్తుంది. వృత్తి వ్యాపారంలో గతం కంటే కూడా మెరుగుపడడం, ఉద్యోగమున వాతావరణం అనుకూలంగా ఉంటుంది. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగడం, చిన్ననాటి మిత్రులతో దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. బాధ్యతలు పెరగడం, అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. ఒక వార్త ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ప్రారంభించినటువంటి పనులలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడం, ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ప్రతిఫలు ఏర్పడుతుంది.
ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకుంటారు. అర్హత తగిన ప్రతిఫలం అందుకుంటారు. కొన్ని సంఘటనలు జ్ఞానోదయాన్ని కలిగిస్తాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు. ఆనందకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. ప్రయాణాలు ఫలిస్తాయి. అదే విధానంగా అవసరానికి తగినటువంటి సహకారం లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి చేస్తారు. ప్రశంసలు అందుకుంటారు. శ్రమకు తగినట్టు గుర్తింపు లభిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మనోధైర్యాన్ని కోల్పోరాదు. ప్రారంభించిన పనులు ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు. ఒక ముఖ్యమైనటువంటి విషయంపై అధికారులను కలుస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఓర్పుతో ముందుకు సాగుతారు. మాట పట్టింపులు తొలగడం, ఎవరిని అధికంగా విశ్వసించవద్దు. చిత్తశుద్ధితో చేసిన పనులు అనుకూలతను ఏర్పరుస్తాయి. అదే విధంగా మనోధైర్యం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు. చిత్తశుద్ధితో పనిచేస్తే పనుల విజయం సాధిస్తారు. ప్రారంభించిన పనులు ప్రణాళికబద్ధంగా పూర్తి అవుతాయి. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలు సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలు లాభసాయిస్తాయి. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఎవరితోనూ విభేదించవద్దు. మిమ్మల్ని ఆదరించే వారి సంఖ్య పెరుగుతుంది. శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. పనులు పూర్తి అవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు. ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. అదే విధానంగా మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. స్పష్టమైనటువంటి ఆలోచనలతోటి ముందుకు సాగిపోతారు. కీలక విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలు సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు అనుకూలిస్తాయి. ఇతరుల మాటలు పట్టించుకోవద్దు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. కీర్తిని గడిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. కన్యారాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులను త్రాగడానికి నీరు ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. కాబట్టి ఈ కన్యారాశి వారికి ఈ విధంగా ఉంటుంది. అంతా మంచిగా జరుగుతుంది. కన్యారాశి వారికి ఈరోజు అంతా చంద్రగ్రహణం రోజు పౌర్ణమి శుక్రవారం ఆ లక్ష్మీదేవి అమ్మవారిని పూజించండి. అంతా మంచిగా జరుగుతుంది. చేపట్టిన పనులలో సజావుగా సాగడం, స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. వృత్తి వ్యాపారంలో నూతన ఆనందంతో ముందుకు సాగుతారు. ఉద్యోగస్తులకు అధికారుల అనుగ్రహం లభిస్తుంది. ఆర్థిక స్థితి గతం కంటే కూడా మెరుగుపడుతుంది. విలువైనటువంటి గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. దూరపు బంధువుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఆకస్మిక ధన ప్రాప్తి కలదు. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగడం, చిన్ననాటి మిత్రులతో దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. బాధ్యతలు పెరగడం, అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు అయితే అందుకుంటారు.
ఒక వార్త ఆనందాన్ని పెంచుతుంది. ప్రారంభించిన పనులలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడం, ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపార అభివృద్ధి చెందుతుంది. ధనలాభం ఏర్పడుతుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. గొప్ప వారితో పరిచయాలు ఏర్పడడం, గౌరవ సత్కార్యాలు అందడం, సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. తోటి వారి సహకారంతో ముందుకు సాగుతారు. సంపూర్ణ అవగాహనతో ముందుకు సాగుతారు. తోటి వారి సూచనలు మేలు చేస్తాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.